ఓకేనా? విజయవాడ తూర్పు నియోజకవర్గం మూడవ డివిజన్లో దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఐదు కోట్ల రూపాయలతో రోడ్డులో పక్కన పేవ్మెంట్స్ అట్లాగే బ్యూటిఫికేషన్ నిమిత్తం ఇవాళ శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ త్రీ మంత్స్లో ఈ యొక్క డెవలప్మెంట్ వర్క్స్ ఏదైతే ఉన్నాయో ఈ పేవ్మెంట్స్, రోడ్డు కట్ సైడ్ ఇటు సైడ్ పేమెంట్స్ పే పేమెంట్స్ లేయింగు, అట్లాగే బ్యూటిఫికేషన్ ఈ రోడ్డు, అట్లాగే గురునానక్ రోడ్డు కూడా, ఆయుష్ హాస్పిటల్ రోడ్డు మొత్తం, అట్లాగే గురునానక్ కాలనీ రోడ్డు మొత్తం కూడా ఐదు కోట్ల చిల్లర, దగ్గర దాదాపు ఐదు కోట్ల యాభై లక్షలు ఏదైనా కానీ మొత్తం వాల్యూ ఆఫ్ the work. దాంతో ఈరోజు ఇప్పుడు ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాల్లోకి మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, అట్లాగే అవినాష్ గారు, నేను కలిసి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. నిజంగా కూడా ఎప్పుడూ లేనంత అభివృద్ధి కార్యక్రమాలు అవినాష్ ఇక్కడ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ విజయవాడ తూర్పు నియోజకవర్గానికి ఆరు వందల యాభై కోట్లు సుమారు, అంతేనా? ఆరు వందల యాభై కోట్లు సుమారు ఇప్పటికీ అభివృద్ధి అభివృద్ధి చేసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనల మేరకు తూర్పు నియోజకవర్గం అంటే మరి అభివృద్ధి అవినాష్ వల్లే జరుగుతుందని చెప్పి ఆయన యొక్క నమ్మకం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నమ్మకం. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ ప్రాంతంలో ఈ కాలనీలన్నీ కూడా రోడ్లన్నీ పూర్తి చేశారు, డ్రైన్లు పూర్తి చేశారు, అట్లాగే రోడ్ సైడ్ పేవ్మెంట్స్ కానీ బ్యూటిఫికేషన్ కానీ పూర్తి చేశారు. అలాగే ముఖ్యంగా విజయవాడ తూర్పు నియోజకవర్గానికి ఎప్పుడో మా చిన్నప్పటి నుంచి కూడా, మేము పుట్టక ముందు నుంచి కూడా ఆ కృష్ణలంక ప్రాంతంలో వరద వచ్చినప్పుడు, ఎస్పెషల్లీ కృష్ణానది వరద వచ్చినప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా మునిగిపోయేది. ఎప్పటికప్పుడు వాళ్ళు మెయిన్ రోడ్డు మీదకి వచ్చి అక్కడి నుంచి ఖాళీ చేసి వరద వచ్చినప్పుడల్లా అధికారులు చాలా ఇబ్బంది పడి మన స్టేడియంలోనో, పీడబ్ల్యూ గ్రౌండ్స్లోనో, లేకపోతే ఇంకా హాస్ హాస్టల్స్లోనో, స్కూల్స్ బిల్డింగ్లోనో ఉండి ఆ ఇళ్ళన్నీ మునిగిపోయిన తర్వాత మళ్ళీ బాగు చేసుకుని లోపలికి వెళ్ళి ప్రజలు ఎప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. అటువంటి వాళ్ళ ఒక చక్కటి రీటైనింగ్ వాళ్ళు మొత్తం పూర్తి చేసి ఇవాళ ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి దాదాపు ఎనిమిది వేల కుటుంబాలకి ఒక భద్రత కల్పించినటువంటి మంచి పేరు, అట్లాగే ఒక అభివృద్ధి సాధకుడు అని చెప్పి ఇవాళ నెహ్రూ గారి అబ్బాయిగా అది దేవినేని అవినాష్కే దక్కుతుంది. ఈ తూర్పు నియోజకవర్గంలో మరి ఆరు వందల యాభై కోట్లతో ఇవాళ అభివృద్ధి చేశాయంటే నిజంగా కూడా చాలా గొప్ప. ముఖ్యంగా మనం యాక్చువల్గా తీసుకుంటే రెండు మూడు సంవత్సరాలే గవర్నమెంట్ నడిచింది, రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది, లేదా ఇంకా బాగా జరిగేది. ఎప్పటి నుంచి ఒక ఎమ్మెల్యే కంటే ఎక్కువగా తను ఎమ్మెల్యే కాకపోయినా ఈ ప్రాంతానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఎక్కడ ఎప్పుడైతే తనని ఇన్ఛార్జిగా నియమించారో వైఎస్ఆర్సీపీ పార్టీకి, అట్లాగే ఈస్ట్ నియోజకవర్గానికి ఇంత ఇంత డెవలప్మెంట్ తీసుకొచ్చినటువంటి చిరంజీవి అవినాష్ని అభినందిస్తూ, అట్లాగే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు గద్దె రామ్మోహన్ గారు, చాలా మంచి మనిషి పాపం. ఒకసారి గన్న గన్నవరం ఎమ్మెల్యే చేశారు, కానీ అక్కడ ఎక్కడా కూడా ఆ రోజుల్లో ఎమ్మెల్యే గారు చేసిన పని అని చెప్పి ఇవాళకి ఒకటి లేదు గన్నవరంలో. తర్వాత విజయవాడకి ఎంపీగా చేశారు, ఎక్కడా కూడా ఆయన మార్కు పడలా విజయవాడ మీద. ఆ తర్వాత రెండుసార్లు ఓడిపోయారు. ఆ తర్వాత రెండుసార్లు నేను ఎంపీ అభ్యర్థిగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన గెలిచారు ఈస్ట్లో. కానీ ఇప్పుడు పది సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యే అయ్యి ఇంతవరకు ఒక్క చిన్న అభివృద్ధి ఈ విజయవాడ ఈస్ట్ ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో ఈ పని చేశానని చెప్పుకోవడానికి ఆయన ఆయనకి ఒక్క పని కూడా లేదు. ఇవాళ అవినాష్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత ఆరు వందల యాభై కోట్లు ఇవాళ ఇక్కడ అభివృద్ధి జరిగింది. కానీ నిన్న డిప్యూటీ మేయర్ గారు దుర్గా గారు ఒక నాకు ఒక వీడియో చూపించారు. దాంట్లో చాలా కామెడీ షో లాగా నడిచింది అది. గద్దె రామ్మోహన్ గారు నేనే ఇదంతా చేశాను, విజయవాడకు రైల్వే స్టేషన్ లేకపోతే రైల్వే స్టేషన్ కట్టించాను, ఎయిర్పోర్ట్ లేకపోతే ఎయిర్పోర్ట్ కట్టించాను, రిటర్న్కి వాళ్ళు లేకపోతే రిటర్న్కి వాళ్ళు కట్టించాను అని చెప్పి నిజంగా ఇక్కడ జోక్ లాగా ఉంది అది. పాపం మంచోడే, కానీ అసమర్థుడు, ఏం చేస్తాం, ఆయన వల్ల ఏం కాదు. కాబట్టి సమర్థులైనటువంటి వ్యక్తులకి ఇవాళ ఎంత కష్టకాలంలో, కరోనా కష్టకాలంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మరి ఆరు వందల యాభై కోట్లు ఈస్ట్ నియోజకవర్గాన్ని తీసుకొచ్చినటువంటి అవినాష్ని అభినందిస్తూ అందరూ కూడా గుర్తుంచుకోవాలి, ప్రజలు సమర్థతకి అసమర్థతకి మధ్యలో తేడా గుర్తుంచుకోవాలి. మంచితనం ఒకటే పనికిరాదు, మంచితనం ముసుగులో మనం ఏది చేస్తామన్నా కూడా చెల్లుతుందనేది తప్పు. ఇవాళ ఇక్కడ ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఎవరికైనా కానీ ఒక ఎమ్మెల్యేని ఎన్నుకున్నా, ఒక ఎంపీని ఎన్నుకున్నా నిరంతరం అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, అలాగే రక్షణ కావాలి. ఈ ప్రాంతంలో ఈ నాయకుడైతే మాకు అభివృద్ధి చేస్తాడు, ఈ ప్రాంతంలో ఈ నాయకుడైతే మాకు సంక్షేమం చేస్తాడు, అట్లాగే మాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఒక రక్షణలాగా నిలుస్తాడు అనేది ఒక భరోసా ఉండాలి ప్రజలకి. ఆ భరోసా కల్పించడం ఓన్లీ ఈ విజయవాడ తూర్పు నియోజకవర్గం అవినాష్ ఒక్కడికే మాత్రమే అవుతుంది. అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇవాళ ఆరు వందల యాభై కోట్లు చేశాడంటే తను రుజువు చేస్తున్నాడు. తను తను ఒక లీడర్గా ఈ ప్రాంతానికి నేను ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్యే కంటే గొప్పగా పనిచేస్తానని రుజువు చేస్తున్నాడు. అలా రక్షణ కూడా దాంట్లో డౌట్ లేదు, మేమిద్దరం ఉంటాం. విజయవాడ ఈస్ట్కి ఈస్ట్ ప్రజలందరికీ అట్లాగే ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, kesineni nani Avinash మీ అందరికీ రక్షణగా నిలుస్తారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో అవినాష్ని గెలిపించాల్సిందిగా విజయవాడ ఈస్ట్ ప్రజలు కోరుకుంటున్నాను. ఎందుకంటే అభివృద్ధి చేయడం ఎట్లాగో చూపి చేసి చూపించాడు, రుజువు చేశాడు. సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రపంచంలో లేనటువంటి విధంగా సంక్షేమం చేశాడు ఈ రాష్ట్రానికి. రెండు సంవత్సరాలు లేకపోయినా ఆర్థికంగా ఇబ్బంది పడినా. అట్లాగే రక్షణ పరంగా వస్తే ఎవరికైనా కానీ తెలుసు, నెహ్రూ గారు అబ్బాయి, ఎవరికైనా అండగా దండగా నిలబడి ఏ వ్యవహారాన్నైనా కూడా చక్కబెట్టేటువంటి సమర్థత మరి అవినాష్కు ఉంది. అవినాష్ అండగా నేను కూడా ఉన్నాను. కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకోవాలని చెప్పి విజయవాడ ఈస్ట్ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను, మనవి చేస్తాను. Thank you.
Please subscribe dot news.